ఏ ఊరు?
గూడెం.
గూడెమా? నీ పేరు?
రామారావు.
రామారావా?
రామారావు.
రామారావు. నీకు ఒక విషయం తెలిసిందా? నీకు ఒక విషయం తెలిసిందా? నిన్న నువ్వు ఏదో మాకు వీడియో మా మా సంస్థ ద్వారా ఒక వీడియోకి నువ్వు మాట్లాడుతావు. నువ్వు ఒకటి నీకు ఐడియా ఉందా?
లేదు సార్.
అలా కాదు, నువ్వు ఎప్పుడైనా సరే ఈ ట్రస్ట్కి ఎప్పుడైనా వస్తావా ఇక్కడ నువ్వు?
రాలేదు.
ఆ?
రాలే.
రాలేదా?
రాలే.
వచ్చి మీ ఊరు వాళ్ళు ఎవరైనా ఉన్నారా ట్రస్ట్కి ఇక్కడ?
ఇక్కడ ఉన్నారు సార్.
ఉన్నారు ఇక్కడ? నా- నీవు మాత్రం ఇప్పుడు రాలేదు.
రాలే.
ఆ, కానీ నువ్వేం మాట్లాడుతావో తెలుసా? నిన్న మొత్తం ఒక ఒక వీడియో మాకు వచ్చింది. వీడియో వచ్చి ఈ వీడియో వైరల్ అయింది మొత్తం కూడా. వీడియో వైరల్ అయితే అందరు కూడా బాధపడుతున్నారు. అందుకంటే నేను మీకు పిలిపించాను. మీరు పిలిపించాను పిలిపించాను కాబట్టి మీరు ఏం మాట్లాడతారు అంటే మీకు వీడియో ఉన్నదని తెలుసా? మీకు వీడియో వచ్చిందని తెలుసా మీకు?
లేదు సార్, తెలియదు.
తెలీదా?
తెలియదు.
నువ్వు ఇది నువ్వేనా? ఇది నువ్వేనా?
నేనే సార్.
నువ్వే కదా? ఎందుకు ఏం మాట్లాడావు? ఇది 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 ఎవరు నీకు మాట్లాడిపించినారు ఇది?
అతను అక్కడ ఉంటాడు కదా వెల్డింగ్ షాప్లో ఉండి.
ఆ, ఆడి పేరేం పేరు తెలుసా?
నాకు పూర్తి పేరు తెలియదు సార్.
ఆ, ఓకే, సామీలు అంటారు. కాకపోతే మీ అతను తెలుసు నీకు.
మామూలు పిలుస్తారు, పేరు తెలియదు.
సరే, సామీలు అంటారు, మొత్తం తెలుసు నీకు, అంతే కదా?
అంతే.
తెలిసినప్పుడు నువ్వేం మాట్లాడావు తెలుసా? ట్రస్ట్ కోసము తప్పుడుగా మాట్లాడావు. ఇది చాలా తప్పు కదా. నువ్వు ఎందుకు అడిగా చేసావు నువ్వు?
పిలిచి
ఆ, ఏ ఏ- ఏం చేసినాడు వాడు చెప్పు ఒకసారి.
నేను అమాయకత్వం తాగున్నాను సార్. వాడు అతను వెయ్యి రూపాయలు ఇచ్చాడు, తాగబెట్టాడు.
ఆ, ఆ. ఎక్కడ వెయ్యి రూపాయలు? నీకు వెయ్యి రూపాయలు ఇచ్చినాడు, జేబుకి ఇచ్చినాడా? ఆ? ఆ, ఇచ్చి అప్పుడు ఏం చేసినాడు?
అక్కడ తాగాను, వాడు మామూలు మాట్లాడాడు.
కాదు, మరి ఈ విషయాలన్నీ కూడా నీకు తెలిసినట్టు ఎలా మాట్లాడావు? వాడు చెప్పాడా ఏంటో నీకేమైనా?
వాడు ఇంతకుముందు తెలిసి ఉంటుంది సార్ అతనికి.
అలా కాదు, నువ్వు ఇక్కడ ఈ మాటలు మాట్లాడావు కదా వీడియోలో, వాడు నీకేమైనా చెప్పినాడా? నన్ను వాడు ఇలా మాట ఇలా మాట్లాడమని మాట్లాడమన్నాడా? చెప్పినాడా?
చెప్పినాడు.
చెప్తే ఇప్పుడు ఏమైనా ఆ విషయాలు మనం చెప్పగలుగుతావా ఇప్పుడు?
ఇప్పుడు చెప్పడంటే
చెప్పలేవా? అంటే ఈ సామీలే నీకు మాట్లాడిపించినాడా?
అతనే మాట్లాడుతున్నాడు.
అంటే ఇలా చెప్పు ఇలా చెప్పు అంటే నేను వెయ్యి రూపాయలు ఇస్తే నేను చెప్పేవా? మరి వాడు చెప్పమంటే ఎలా చెప్పేస్తావు నువ్వు? నువ్వు కూడా పెద్ద మనిషి కదా.
నాకు తెలియదు సార్, మరి మామూలు అమాయకత్వం మాట్లాడేస్తాను.
నీకు డబ్బులు ఇస్తే మాట్లాడేస్తావా నువ్వు? నువ్వు డబ్బులు ఇస్తే మనిషికి చంపేయమని కూడా చంపేస్తావా?
అక్కడ చెప్పిస్తాను.
మరి అది నువ్వు తెలుసుకోవాలి కదా, తప్పు కదా ఇదన్నీ విషయాలన్నీ కూడా.
తప్పు నాదే.
ఇప్పుడు ఈ వ్యవస్థ నీకు తెలియదు, నీకు తెలియదు. నువ్వు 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 ఊర్లో ఉంటావు ఎక్కడ నాకు తెలియదు, కానీ ఈ వ్యవస్థ పెద్ద వ్యవస్థ. ఈ వ్యవస్థ ద్వారా రెండు లక్షల ముప్పై వేలు మంది ఉన్నారు. మూడు రాష్ట్రాలకు ఉంది ఈ వ్యవస్థ. దీని ద్వారా ఎన్నో కుటుంబాలు బాగుపడుతుంది. ఆపరేషన్ విషయంలో, చదువులు పెద్ద పెద్ద చదువుల విషయంలో, గ్రామ అభివృద్ధి విషయంలో, మంచినీరు కానీ, లేకపోతే బోరు బావులు కానీ, లేదనుకుంటే రకరకాల ఒక అభివృద్ధి కార్యక్రమం. నైటీ స్కూల్స్ పదకొండు వందల ముప్పై మంది నైటీ స్కూల్స్ ఇచ్చాము. గ్రామ అభివృద్ధి విషయాలు అన్నీ చేస్తున్నాం కదా.
ఇది సభ్యత్వం ద్వారా, విరాళాల ద్వారా చేస్తున్నాం. చేస్తున్నటువంటి విషయాలు మీలాంటి పెద్దలు కానీ లేకుంటే అలాంటి సామీలు లాంటి వ్యక్తులైనా కూడా విరాళాలు ఇచ్చిన డబ్బుల ద్వారా మేము నడిపిస్తున్నాం. నడిపిస్తున్నటువంటి వ్యవస్థకి నీవు రే వెయ్యి రూపాయలు తీసుకొని వ్యవస్థకి ఇంత నష్టం చేసే పరిస్థితి చేస్తే ఈ ధర్మం కాదు. నీ పెద్ద మనిషి కదా, నువ్వు ఎందుకు ఇలా చేస్తావు? నువ్వు తప్ప రైటా?
తప్పు.
తప్పే కదా. మరి ఆ వెయ్యి రూపాయలు తీసుకొని మరి జాతిని, ఒక ఆదివాసీ జాతిని కించపరిచినట్లు కదా. ఇంతమంది చూడు చూస్తావో లేదో కానీ ఆపరేషన్ విషయంలో ఎంతో మందికి ఆపరేషన్స్ ట్రస్ట్ ద్వారా చూడు, ఎంతో మంది పెద్ద పెద్ద ఆపరేషన్స్. ఈ విషయాలు తెలుసా? ఇదన్నీ కూడా తెలుసా? తెలియదు కదా ఇదన్నీ కూడా నీకు.
ఆ,
మరి ఇలా విషయాలు తెలియనప్పుడు చూడండి, ఇదిగో ఇదంతా కూడా ఇదిగో పెద్ద పెద్ద ఆపరేషన్స్. మీ ఊరు పక్క, మీది గూడెం అన్నావు కదా, గూడెం మండలం పక్కన మన ఆకులూరు పనసపల్లి తెలుసా నీకు? ఆకులూరు పనసపల్లి తెలుసా తెలీదా? ఆకులూరు పనసపల్లి తెలుసు కదా.
ఆ, తెలుసు సార్.
అక్కడ కూడా యాక్సిడెంట్ అయిపోయాడు కొర్ర బాలయ్య అని.
ఆ.
యాక్సిడెంట్ అయిపోతే అతనికి రెండు కాళ్ళు విరిగిపోయి, చూసుకో, రెండు కాళ్ళు విరిగిపోయి రెండు కాళ్ళు విరిగిపోతే మేము ట్రస్ట్ ద్వారా కేర్ హాస్పిటల్ పంపించి వాడికి దాదాపు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆపరేషన్ చేయించింది ట్రస్ట్ ద్వారా. వాళ్ళకే కాదు, ఇదిగో పెద్ద పెద్ద ఆపరేషన్స్, ఇదిగో వీళ్ళందరికీ ఇదిగో ఆపరేషన్స్, ఇలాంటి ఇలాంటిది ఎంతో మందికి ఆపరేషన్ చేశాం. కొన్ని వందల మందికి ఆపరేషన్, లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆపరేషన్ చేశారు. ఈ డబ్బులంతా ఎక్కడదో అంటే సభ్యత్వం విరాళాల ద్వారా, మీలాంటి పెద్దల ద్వారా ఇచ్చినటువంటి డబ్బుల ద్వారా ఇదంతా కూడా నడిపిస్తున్నాం ఈ వ్యవస్థ. అందరు రెండు లక్షల ముప్పై వేల మంది కలిసి ఈ వ్యవస్థని ఏర్పాటు చేసి మండలాలు అంతా చేస్తూ డొనేట్ చేస్తూ డబ్బులు ఎక్కడైతే మన పెద్ద మనుషులు పెద్ద తరం ఉన్నటువంటి ఎంప్లాయీస్ దగ్గర కానీ, లేకపోతే రాజకీయ నాయకుల దగ్గర కానీ, లేకపోతే పారిశ్రామికవేత్తలు ఎవరైనా కూడా ఇచ్చేవాళ్ళు ఉంటే విరాళాలు ఎంతో కొంత వంద ఇచ్చినా, వంద యాభై ఇచ్చినా, ఐదు వందలు ఇచ్చినా ఎంతో కొంత ఇస్తే వాళ్ళని డొనేట్ చేసి మొత్తం కూడా ట్రస్ట్ ద్వారా నడిపిస్తున్నాం. ఆల్రెడీ మేము పిఓ గారికి కూడా అడిగాము డబ్బులు, ట్రస్ట్కి సార్ ఇంత సేవా కార్యక్రమాలు చేస్తున్నాము, కంపల్సరీ కూడా మాకు కూడా ఎంతో కొంత ఇవ్వండి, ట్రస్ట్కి సేవ చేయండి అని కలెక్టర్ గారికి అడిగాను. అలాగే పిఓ గారికి కూడా అడిగితే ఇప్పుడు ఫండ్స్ లేదు, తర్వాత చూద్దామని చెప్పారు. మరి ఇంత ఆ ప్రభుత్వ అధికారులమే ఇంత సపోర్ట్ చేసే పరిస్థితికి వచ్చినప్పుడు మరి రెడ్ క్రాస్ సొసైటీ బ్లడ్ కోసం ఎవరికైనా మన ఆదివాసీ బ్లడ్ లేకపోయినా కూడా బ్లడ్ కోసం మాట్లాడి ఇంత పెద్ద సంస్థ తీసుకొచ్చి ఇన్ని చేస్తుంటే మరి ఆ సామీలకి ఎక్కడ ఏమ ఏం కనిపిస్తుంది? యూట్యూబ్లో ఈరోజు వాట్సాప్లో పంపిస్తున్నాం, వాట్సాప్లో పోతుంది, యూట్యూబ్లో పోతుంది. మేము చేసే సేవా కార్యక్రమాలు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. అలా చేసే పరిస్థితి ఉన్నప్పుడు మరి ఆ సామీలు మరి ముందు కూడా మా ట్రస్ట్కి ఏం చేసినాడంటే మూడు వీడియోలు పెట్టాడు ఆ పెద్ద మనిషి. పెట్టినా కూడా ఆ వ్యక్తికి మేము ఏమనలేదు.
ఫోన్లో వాడు పెట్టుకోపోతే ఫోన్ మనం చేసే కార్యక్రమాలు మనం చేద్దాం. ఇప్పుడు మళ్ళీ ఇలాంటి కార్యక్రమాలు చేసి ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసులందరూ కూడా ఎంతో మనోభావాలు దెబ్బతీసే విధంగా చేయడం బాధాకరమైన విషయం. అందుకబట్టి నీవు కూడా ఇలాంటి పెద్ద మనిషి, నువ్వు ఇలాంటి తప్పుడు పనులు చేయడం తప్పు డాడీ, నువ్వు చాలా తప్పు ఈ విషయం. ఎందుకంటే ఇప్పుడు నువ్వు వెయ్యి రూపాయలు తీసుకొని తాగుడు తాగేసి నువ్వు ఇలాంటి చెత్త పనులు చేస్తే ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థలో ఉన్నటువంటి మంది కొన్ని లక్షల మంది కుటుంబాలు నిజంగా బాధపడతాయి. నువ్వు ఎందుకు చేస్తావు ఇలాగ? నువ్వు తాగితే తాగినట్టు ఉండు, కానీ నీకు తెలియనప్పుడు చెప్పకూడదు. వాడు చెప్పినాడని చెప్పేస్తావా? లేదా వాడు నరికే మీద నరికేస్తావా నువ్వు? తప్పు కదా. అయినా కూడా ఆ వ్యక్తి కూడా ఇప్పుడు కూడా మేము అనలేదు, వీడియో తీసినాడు, మళ్ళీ వీడియో వైరల్ చేసి అన్ని గ్రూపులు పెడుతున్నాడు. అయినా కూడా మేమేం వాడు కర్మ వాడు అనుభవిస్తాడు. ఎందుకంటే మేమైతే అతనికి ఏం చేయం, మేము చేయవలసింది అలాంటి వాళ్ళు ఎంతమంది వీడియో తీసుకున్నా కూడా తీసుకొని మేము చేసేయాల్సింది మంచి సేవా కార్యక్రమాలు చేస్తాం, ప్రజలకు సేవ చేస్తాం, ఆపరేషన్లు చేయిస్తాం, చదువుకునేటువంటి వ్యక్తులకి పెద్ద చదువులు ఎవరన్నా కోచ్ ఐఏఎస్ ఐపీఎస్ కోచింగ్ పోతున్నా కూడా పంపిస్తాం, డాక్టర్లు చదివినా చదివిస్తాం. దాంతోపాటు నైటీ స్కూల్స్ పెట్టాం, వాలంటీర్ వ్యవస్థ పెట్టాం, అలాగే సొసైటీ తీసుకొచ్చాం. మన ఆదివాసులు ఎవరైతే ఉన్నారో కాపీలు మిరియాలు పండించే వాళ్ళందరికీ కూడా మేము పంట నష్టం ఇచ్చే కార్యక్రమం కానీ, లేదనుకుంటే బీమా ఇచ్చే కార్యక్రమం కానీ, లేకపోతే గిట్టుబాటు ధర ఇచ్చే పరిస్థితి కానీ ఈ సంవత్సరం కూడా మనం కొన్నాం ట్రస్ట్ ద్వారా అన్ని మండలాలు కొన్నాం. కొన్ని ఈ రోజు సంవత్సరం కూడా అందరికీ లబ్ధి పొందే పరిచేసాం. దాంతోపాటు బూసిపల్లికి అయితే మొన్న ఒక ఐదు టన్నులు కాఫీ కొన్నాం, ఒక ఐదు టన్నులు మిరియాలు కొని ఆ గ్రామ ప్రజలకందరికీ కూడా సరైన లబ్ధి చేకూర్చే పని చేసాం. మొన్న కూడా మీటింగ్ పెట్టాం. ఇలాంటిదన్నీ వీడియోలు పెడుతున్నాం, చూస్తున్నారు. చూస్తూ కూడా తప్పుడు పని చేయడం తప్పు కదా. ఎందుకు ఇలాంటి పనులు చేస్తారు?
తప్ప
నిజంగా ఆదివాసీ ట్రస్ట్ ఉండడం వల్ల ఈరోజు ఎంతమందికి అంటే ఆపరేషన్ చేసామంటే కొన్ని వందల మంది పెద్ద పెద్ద హాస్పిటల్స్కి, కేర్ హాస్పిటల్స్కి, అపోలో హాస్పిటల్కి, క్యాన్సర్ హాస్పిటల్స్ కానీ, ఇలాంటి లేకపోతే శంకర్ ఫౌండేషన్ హాస్పిటల్ కానీ పెద్ద పెద్ద ఆపరేషన్స్, ఇంత పెద్ద హాస్పిటల్స్కి ఆపరేషన్ చేస్తున్నప్పుడు మరి ఇలాంటి ఇప్పుడు మీరు ఎవరైతే మీరు సామీలు అన్నారో అలా సామీలు అన్న వాళ్ళకి బుద్ధి ఉండదు. వాళ్ళకి నిజంగా మంచి చేయవచ్చు కదా. లేదంటే అతను యూట్యూబర్ ఉంటే ఉంటే ఆ పర్సన్ ఇప్పుడు మన ఆదివాసీ ప్రాంతాల్లో కాపీలు మిరియాలు ఉంది, ప్రకృతి పండుతుంది, పండుతున్న దానికి కంపల్సరీ కాపీలు ఇంత ప్రపంచ దేశాల్లో టాప్ పొందినటువంటి మన అరకు కాఫీ ఎంత వాల్యుబుల్, మన ఆదివాసులు పండించేది ఇదంతా కూడా వాళ్ళు చూపించవచ్చు కదా. కాపీలు ఇలా మంచిగా ఉంది, మిరియాలు లాగా ఉంది చూపిస్తే నిజంగా రైతులందరూ సంతోషిస్తారు, మనమందరూ సంతోషిస్తాం. నిజంగా ప్రపంచ దేశాలకి ఉన్నటువంటి విలువల్ని కాపాడుతారు వాళ్ళంతా. దాంతోపాటు మన వాళ్ళ ప్రాంతంలోనే మీ గూడెం ప్రాంతంలోనే అక్కడ నుంచి దారకొండ దగ్గర పోతే రోడ్డు బాగుందా మీరికి? రోడ్డు బాగుందా మీది?
అదే
రోడ్ ఎలా ఉంది మీ చూస్తే ఇప్పుడు దారకొండకి వెళ్ళారా మీరు?
ఈ మధ్య మొన్న వెళ్ళాను, లుంగిని వెళ్ళాను.
ఎలా ఉందా రోడ్? ఎలా ఉందా చెప్పు.
అసలు బాగాలేదు సార్.
మా రోడ్డు బాగాలేనప్పుడు మీ ప్రాంతం మీ గూడెం వాసి, నువ్వు గూడెం వాసివే, దాంతోపాటు మరి అతను మనకి ట్రస్ట్కి తప్పుగా పెట్టినటువంటి స్వామిలు కూడా గూడెం ప్రాంతమే కదా. గూడెం ప్రాంతం అన్నప్పుడు కంపల్సరీ అక్కడ రోడ్డు కోసం పెట్టవచ్చు కదా యూట్యూబ్లో, మా రోడ్డు ప్రాంతం బాగాలేదని.
లేకపోతే అభివృద్ధి సక్రమంగా జరుగుతుందో లేదో అనేది ఎక్కడైతే వస్తుందో లేదో గ్రామాలకి ఇదన్నీ వస్తుందని దానికోసం పెట్టవచ్చు కదా. ఇది లేదు అది లేదు, కానీ ఇక్కడ ఎవరి దగ్గర మేము దోసుకోలేదు, ఏమి చేయలేదు. ప్రజలకి సేవ చేస్తున్నాం సభ్యత్వం ద్వారా, విరాళాల ద్వారా వచ్చే డబ్బుల ద్వారా, లేదు సొసైటీ మేము పండించిన పంటలకు గిట్టుబాటు ధర ఇస్తూ దాని యొక్క లాభాలు వస్తే దాని ద్వారా కూడా మేము పెట్టి జనాలకి అన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్నాం. బ్లడ్ లేని వాడికి బ్లడ్ ఇస్తున్నాం, ఆపరేషన్ వాడికి ఆపరేషన్ చేయిస్తున్నాం, ఎడ్యుకేషన్ వాడికి ఎడ్యుకేషన్ ఇస్తున్నాం, గ్రామానికి మంచినీళ్ళు లేకపోతే మంచినీళ్ళు ఇస్తున్నాం, లేకపోతే ఏంటి నైటీ స్కూల్స్ రాత్రిపూట చదువుకోవడానికి ఇంతమందికి ఉపాధి కల్పిస్తున్నాం. కానీ పిచ్చి పిచ్చి పనులు పిచ్చి పిచ్చి పనులు ముందే చెప్పాము. తప్పుడు పనులు వస్తే అప్పుడు నేను చెప్పాను, మీడియా సాక్షిగా నేను చెప్పాను, ఏదో మేము సంస్థ ఇది చేస్తుందని. తప్పు కదా డాడీ, నువ్వు నువ్వు చేయడం వల్ల వీడియో ఎంతమందికి వైరల్ అయింది, ఎంతమంది ప్రేమించే వాళ్ళు వ్యతిరేక స్వభావాలు ఉంటుంది. తప్ప రైటా చెప్పండి? మీరు వెయ్యి రూపాయలు తీసుకొని తాగేసి ఆ మాట్లాడడం తప్ప రైటా చెప్పు నువ్వు.
తప్పు నా తప్పు.
మరి తప్పనప్పుడు అది కరెక్ట్ కాదు. ఎప్పుడు ఇక్కడే కాదు, ఎక్కడ కూడా మా అమ్మని మా సంస్థకే కాదు, ఏ వ్యక్తికైనా సరే అన్యాయం జరిగితే మాత్రం చేయడం తప్పది. అది నేను చాలా, ఎందుకంటే నేను ఒక్కడు బాధపడడం కాదు, రెండు లక్షల ముప్పై వేలు కుటుంబాలు నమ్ముకొని ఇది బతుకుతుంది. బతకడం అంటే పూర్తిగా ఎప్పుడైనా కూడా ఏం జరిగినా కూడా నా పిల్లలకి నా కుటుంబానికి ఆధారంగా ఉంటుంది ట్రస్ట్ అనేది. అదే కాక ఆదివాసీ జాతికే గౌరవించదగ్గ విషయంగా తీసుకొచ్చాము ఈరోజు. మరి ఎంత బాధాకరమే. మేము ఎవరికైనా తిడుతున్నామా? ఎవరికి తిట్టట్లేదు, ఎవరికి ఏమనట్లేదు, మంచి చేస్తున్నాం మేమంతా కూడా ప్రజలకి. ఎవరితో మాకు సంబంధం లేదు. ఎంతమంది మమ్మల్ని ఇబ్బంది పెట్టినా, అవమానించినా, ఎన్ని చేసినా కూడా ఎవరి జోలి మేము పోవట్లేదు. మేము కేవలం నా ఆదివాసులు అందరూ బాగుండాలని ఆలోచిస్తాం. ఇప్పుడు మా దగ్గర దగ్గర డబ్బులు లేకపోతే నిజంగా అధికారుల దగ్గర, పిఓ గారి దగ్గర, కలెక్టర్ దగ్గర కూడా వెళ్ళి అడగడానికి కూడా చేసాం మేము, సార్ ట్రస్ట్కి ఇవ్వండి సార్ అని కూడా అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం, ప్రతి విషయం చేస్తున్నాం. మరి ఇలాంటి విషయం చేస్తున్నప్పుడు జనాలు అనేవాళ్ళు అప్రిషియేట్ చేయాలి, ప్రజలకు మేలు జరిగే పరిస్థితి చేయాలి. నేనే కాదు, ఎవరైనా కూడా మేలు చేసి తప్పేముంది, ఎవరైనా మేలుకి కోరుకుంటాం ఎవరైనా కూడా. కానీ డాడీ మీరు మీరు పెద్దవాళ్ళు, మీరు ఆలోచించాలి నాటి విషయాలు. ఆలోచించకుండా ఇక్కడ ట్రస్ట్ విషయాలే తెలియదు నీకు, ట్రస్ట్లో సభ్యుడు కూడా కాదంటున్నావు నువ్వు, ట్రస్ట్ సభ్యుడు కాదు, ట్రస్ట్ లేదు, ఏం తెలియనటువంటి వ్యక్తి నీవు వాడు వెయ్యి రూపాయలు డబ్బులు ఇచ్చి తాగించేసి ట్రస్ట్ బయట చేద్దామని ఇలాంటి తప్పుడు మాట్లాడితే వాడు ఇరికిపోతాడు, నీ కూడా ఇరికిపోతావు. నేను పోలీసు పరువుదావా కేసు వేస్తాం దీని మీద, పరువుదావా కేసు వేస్తే మాత్రం నీ కూడా ఇరికిపోతావు. మరి నేను చెప్తున్నాను, కరెక్ట్ కాదు. ఎందుకంటే మేము ఇంకోటి ఇంకోటి ఏం చేయ ఎవరికి మనం మేము చట్టం పరంగానే పోతాం. ఏ వ్యక్తి కూడా ఇప్పుడు మూడు వీడియోలు పెట్టినాడు నేను మా ఫ్యామిలీ అనే పర్సన్ మా ట్రస్ట్కి తప్పుడుగా చేసి ఎంతోమంది యూట్యూబర్స్ ఉన్నారు ఏజెన్సీలో కూడా, కానీ ఎవరు కూడా నిజంగా మంచి చేస్తే మంచి చేస్తూ చెప్తున్నారు. కానీ ఆ వ్యక్తి మాత్రమే మూడు వీడియోలు తప్పుడుగా పెట్టినాడు. మూడు వీడియోలు తప్పుడుగా పెట్టినా కూడా మేము ఏం కూడా వాడికి అనలే. ఇప్పుడు కూడా నాలుగో వీడియో ఇది, అయినా కూడా వాడికి ఏమనం. కానీ ఎన్నిసార్లు చూసుకొని ఉంటాం. కంపల్సరీ కూడా మేము చట్టపరంగానే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తాం, కోర్టు కంప్లైంట్ ఇస్తాం, పరువుదావా కేసు వేస్తాం. మేము చట్టపరంగానే పోతాం.
ఏం కూడా ఇప్పుడు నీకు కూడా మంచిగానే పిలిపించి ఎందుకు ఇలా కనడాన్ని పిలిపించాము. ఇక్కడ పిలిపించడం కూడా కారణం ఏంటంటే వాస్తవాలు అవాస్తవాలు మాట్లాడుతున్నారు అని చెప్తున్నాం. రెండు లక్షల అరవై వేల రూపాయలు కడుతున్నా అంటున్నావు. ఇవి ఎందుకు కడతావు? ఇక్కడ కట్టవలసిన అవసరం ఏమైనా వచ్చింది? ఇక్కడ ఏదైనా నువ్వు విరాళాలు నీకు నిజంగా ఎక్కువ డబ్బులు ఉంటే విరాళాలు ఇవ్వాలనుకుంటే నువ్వు ఎంతో కొంత ఇవ్వచ్చు, తప్పేం కాదు, ఎవరైనా ఇవ్వచ్చు. ట్రస్ట్ కాబట్టి ఎంత ఇచ్చినా కూడా తప్పులేదు, అంతేనే కదా?
అంతే. నేను ట్రస్ట్కు ఇదే మొదటిసారి వచ్చాను. తప్పు నాది అయింది, క్షమించండి. వెయ్యి రూపాయలు ఇచ్చాడు, నేను తాగాను, క్షమించండి సార్.
అలా కాదు, ఓకే, నాకు క్షమించడం కాదు, Okay okay అండి, అలా కాదు, క్షమించడం అని కాదు, నాకే కాదు ఇలాంటి వ్యక్తులకి ఓకే.
Okay sir.
పెద్దవాళ్ళు, మీరు పెద్దవాళ్ళు, నాకు దండం పెట్టకూడదు, ఎందుకంటే మీరు పెద్దవాళ్ళు, నా తండ్రి లాంటి వాడు కాబట్టి మొక్కవద్దు నాకు, అవి తప్పు వదిలేసి కింద పెట్టు, తప్పు. ఎందుకంటే మీరు పెద్ద మనుషులు, నా తండ్రి లాంటి వాడు కాకపోతే తెలియక ఆ వ్యక్తి డబ్బులు ఇవ్వడం వల్లనే చేసినటువంటి తప్పుకి ఈరోజు నువ్వు బాధపడుతున్నావు, కానీ అలా చేయవద్దు. కానీ నెక్స్ట్ నుండి ఎక్కడ కూడా తాగుడు కూడా తాగేసి ఇలాంటి మాటలు మాకే కాదు ఎవ్వరు కూడా నేను చెప్పకండి. ఎందుకంటే ఇది చాలా తప్పు. ఎందుకంటే ఓ వ్యవస్థ అనేది కొన్ని లక్షల మందికి ఆదర్శంగా ఉన్న వ్యవస్థని మనం వేయేటప్పుడు, మాట్లాడేటప్పుడైనా ఏం చేసేటప్పుడైనా కూడా అది చాలా మంచిదా చెడుదా చెక్ చేసుకొని మనం మాట్లాడాలి, అంతేనే కాదా?
హలో
అంతే.
హలో,
అందుకంటే చేయవద్దు. ఓకేనా?
Okay sir.
Okay వెళ్ళు, ఓకేనా?
నమస్తే.
బాయ్.
ఇక్కడ షాప్ దగ్గర ఉన్నాను.